Greetings to the higher officials.
Chandra, details ఇచ్చారా?
Superintendent of Police Shri Narasimha Kishore IPS. గమనం గగనం వైపు, మన నయనం మెరిసేటట్టు, మన ఉద్వేగం ఎగిసేటట్టు. The colorful balloons were already released into the స్వేచ్ఛా గీతం పాడుకునే రోజు. On the beautifully decorated vehicle who are going to visit and inspect and Police 2008 batch RSI and the second 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు సర్వాలంకృతంగా, శోభితంగా, అందంగా తీర్చిదిద్దబడిన కడియం. Close behind it, the fifth contingent commander, the speciality of this fifth.
జిల్లా అధికారులు కొలువు తీరని అందంగా అందమైన వేడుకలో సారే జహాసే అచ్చా చెవులలో వేణుల విందుగా వినిపిస్తున్న వేళ 9 కంటింజెంట్ కమాండర్లు 4-5 రోజులుగా రిహార్సల్స్ చేసి and the sub inspectors involved and the head constable and right from the SP to the home guard and the NCC, each and every one. You are all deserve to be appreciated as you have vigorously practiced all these days in this 76th Grand Parade. All the commanders.
NTR సామాజిక భద్రతా పెన్షన్, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్, మహిళలకు ఉచితంగా వంట గ్యాస్, ఇంటర్మీడియట్ విద్యార్థుల వరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం వంటి కార్యక్రమాలను స్థానిక ప్రజాప్రతినిధుల సమన్వయంతో విజయవంతంగా అమలు చేసుకుంటున్నాం. ప్రభుత్వ నిధులతో పాటు కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వసతి గృహాల్లో ప్రమాణాలు పెంచే విధంగా పనులు ప్రారంభించాం. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారంగా గ్రామ సదస్సులు నిర్వహించి రెవెన్యూ వివాద రహిత గ్రామాలుగా తీర్చిదిద్దడం జరుగుతోంది. ఈ 76వ గణతంత్ర దినోత్సవ శుభవేళ మన జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సంక్షిప్తంగా మీ ముందు ఉంచుతున్నాం. ఆహారాన్ని అందిస్తున్నాం. సాక్ష్యం పథకం కింద జిల్లాలో 704 అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషణ్ వాటిక పాఠశాలలో 2,75,000 మంది విద్యార్థులకు విద్యా బోధనను అందిస్తున్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం కింద 24 కోట్ల 47 లక్షల రూపాయలతో ఖరీదైన విద్యా కిట్లను పంపిణీ చేశాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద 17 కోట్ల 9 లక్షల రూపాయల వ్యయంతో 99,000 మంది విద్యార్థులకు, ఇంటర్మీడియట్ చదువుతున్న 5,425 మంది విద్యార్థులకు 1 కోటి 2 లక్షల రూపాయల వ్యయంతో ప్రయోజనం చేకూర్చుతున్నది. పరిశ్రమలను స్థాపించాం. రాబోయే 5 సంవత్సరాల్లో
అప్పలకొండ గారిని, జేడి అప్పలకొండ గారిని ఒక్క రిక్వెస్ట్, ఒక్క నిమిషం. మేడం గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళని గ్రీట్ చేస్తా ఉన్నారు. I request JD sir, please wait a minute. Our MLA sir and RUDA chairman and all other dignitaries. జిల్లా న్యాయమూర్తులు ఉన్నారు. Police department has are being exchanged by the district collector and the superintendent of police and the political bigwigs.
రాబో 5 సంవత్సరాల్లో 15% అభివృద్ధితో 20,008.
2047 vision document has బాసటగా zero poverty line తో పేదరిక నిలువు కట్టినట్టు, అద్దములో చూపెట్టినట్టు మహిళా సాధికారికత, మహిళా
మరి వస్తున్నది అదిగో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ తూర్పుగోదావరి జిల్లా వారి ప్రగతి రథ శకటం. తూర్పుగోదావరి జిల్లా నందు ఇప్పటి వరకు 66,700 గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలలో అయితే 2 సెంట్లుగాను కూడా మంజూరు చేయడం జరిగింది. 2029 నాటికి ఇళ్ల బకాయిల చెల్లింపులకు సిద్ధం. తూర్పుగోదావరి జిల్లాకు 40,000 రాష్ట్ర ప్రభుత్వం దేశ సంక్షేమానికి మహిళల అభివృద్ధి కీలకం. మహిళా సాధికారత దేశ ప్రగతి పురోగతిలో అంతర్గతంగా ముడిపడి ఉంది అని స్వామి వివేకానంద చాటి చెప్పారు. మరి ఆ విధంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీపం పథకాన్ని ప్రవేశపెట్టారు.
super.
మరి ఆయన అసలు దీపం పథకం ప్రవేశపెట్టాలన్న ఆలోచన.
ఊపిరితిత్తుల వ్యాధులు బాబు గారికి అలా కట్టెలు మోసుకుంటూ వస్తున్న మహిళలను చూడగానే ఒక్కసారిగా తన చిన్నతనం గుర్తుకు వచ్చింది. బాబుగారి తల్లి దగ్గుతూ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే తల్లి కష్టం గుమ్మం నుంచి చూసి చిన్నపిల్లవాడైన చంద్రబాబు నాయుడు చాలా బాధపడ్డాడు. తన తల్లిలాగా చాలా మంది తల్లులు ఆ రోజుల్లో కట్టెల పొయ్యి మీద, ఆ కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగ వల్ల ఉబ్బ, ఊపిరితిత్తుల వ్యాధులు, ఉచిత గ్యాస్ సిలిండర్ సరఫరా చేయాలన్న సంకల్పం. ఆ నిర్ణయానికి ప్రతిరూపమే దీపం పథకం.
DPO sir and social welfare officers, you both are requested.
ఇంటికి దీపం ఇళ్ళ.
ప్రగతి అదిగో అల్లదిగో హాస్టళ్లలో మరమ్మతు మెరుగుపరచడం కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయింపులు. 65 హాస్టళ్లలో మరమ్మతులు ప్రజలకు జనరిక్ మందుల షాప్ ద్వారా PM Janman ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహాభియాన్, సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహం పేరు మీదుగా.
తూర్పుగోదావరి జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించడానికి ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లాలో పురుషోత్తపట్నం నుండి ఘాట్లు మరియు కడియపులంక నర్సరీలు అభివృద్ధి పనులకు
తూర్పు గోదావరి జిల్లాకే తలమానికం, దక్షిణ కాశీగా పేరొందిన గోదావరి, పుణ్యమూర్తులు ప్రభవించిన చోటు, పుణ్య పురుషులు తూర్పు గోదావరి జిల్లా రూపురేఖల్ని మార్చబోతా ఉంది.
పర్యాటక శాఖతో పాటుగా
మానవ వనరుల అభివృద్ధి, దాంట్లో భాగంగా PM Shri schools, the wonderful initiative taken by the Honorable, a great supportive and initiative to the Department of Education for the vibrant change. ఈ సంవత్సరం మానవ వనరుల విద్యాశాఖ 976 ప్రభుత్వ పాఠశాలలు సంవత్సరానికి సుమారుగా 17 కోట్ల వ్యయంతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. ఈ విద్యా సంవత్సరంలో 98,00,614 మంది లబ్ధిదారులు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబడిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. ఈ పాఠశాలలు రూపురేఖల్ని వైబ్రెంట్ చేయడానికి ఉదాహరణ. ఈ పాఠశాలలో పూర్తిగా భౌతిక మౌలిక సదుపాయాలు కంప్లీట్ గా మారబోతా ఉన్నాయి. విజన్ 2047 అనుగుణంగానే పాఠశాలలు రూపురేఖలు, కాలేజీ రూపురేఖలు సమూలంగా మార్చబడతా ఉన్నాయి. PM Shri schools are going to be very good supportive for the development of human resources in the సామాన్యులకు వైద్యాన్ని అందించడంలో ముందుండే వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి, DM&HO గారికి, డాక్టర్లకి, స్టాఫ్ నర్స్ కి, సపోర్టింగ్ స్టాఫ్ కి అందరికీ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
సాధించడం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో 7 ICDS ప్రాజెక్టులలో 1556 అంగన్వాడీ కేంద్రముల ద్వారా 6 నెలల నుండి 6 సంవత్సరముల పిల్లలు, గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలు పోషణ విలువలు కలిగిన ఆహారం అందించడం ద్వారా ప్రతి నెల పెరుగుదలను పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. లోపపోషణ ఉన్న వారిని వైద్య సహాయం, పోషకాహారం అందించడం ద్వారా సాధారణ స్థితికి తీసుకురావడం ద్వారా మానవ వనరుల అభివృద్ధిని సాధించడం కూడా జరుగుతుంది. మరి కిషోరి బాలికలలో బాల్య వివాహాల నిర్మూలన, నాణ్యమైన విద్య, సంపూర్ణ పోషకాహారం, ఆరోగ్యం, లైంగిక వేధింపుల నుండి రక్షణ, నైపుణ్యం, మానవ ఆక్రమణ రవాణా నిరోధించడం, నైపుణ్యం, మరి టీబీని ఓడించి దేశాన్ని గెలిపించేందుకు మేము సైనికులుగా పనిచేస్తున్నామంటూ జిల్లా క్షయ నిర్మూలన కార్యక్రమంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది త్రివర్ణ రంగులలో మన ముందుకు వస్తున్నారు.
శకటం వైద్య ఆరోగ్య శాఖ
టీబీని అంతం చేయగల అనే
కోసం, ప్రజలకు సేవ కోసం ముందుండే 108, 104 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సగర్వంగా శకటాల రూపంలో ప్రదర్శింపబడతా ఉన్నాయి. 4 తల్లి బిడ్డ మన ముందుకు శకట రూపంలో వస్తా ఉన్నాయి.
47 విజన్ ప్రగతి రథం ముందుకు సాగుతోంది. గ్రామీణ నీటి సరఫరా శాఖ ప్రగతికి పల్లె కొమ్మలుగా ఉన్న గ్రామాలలో జల జీవన్ మిషన్ శకటానికి అభినందనలు.
మరి వస్తున్నది అదుగో ఫార్మర్ అగ్రిటెక్, రైతుల అగ్రిటెక్ తాజా సాంకేతిక మద్దతులతో సుస్థిరతను నిర్ధారిస్తూ రైతు ఆదాయాలను పెంచడమే స్వర్ణాంధ్ర.
ఆహారాన్ని అందిస్తున్న సంస్థ వ్యవస్థ జిల్లా వ్యవసాయ శకటం వస్తోంది వస్తోంది.
ఎగుమతి చేయడానికి వీలు కల్పించేందుకు మన జిల్లాలో రబీ పంట కాలానికి
అందించడం. నేడు గణతంత్ర దినోత్సవం ప్రాంగణం ఆర్ట్స్ కాలేజీ వేడుకల్లో డ్రోన్లు, త్రివర్ణ పతాక, for which all the drone supporters are deserve to be appreciated. The special attract జిల్లా పరిజ్ఞానం, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్. సముద్ర తీరాన్ని రాజమహేంద్రి చారిత్రక ప్రాంగణానికి తీసుకొచ్చిన మత్స్యశాఖ నీలి విప్లవం వైపు, ఆక్వా రైతుల విద్యుత్ వినియోగం వైపు అత్యధిక ఉత్పత్తి చేస్తూ ఆర్జిస్తూ ప్రైమరీ సగర్వంగా చాటి చెప్తా ఉంది ఆక్వాకల్చర్ ట్యాబ్ల్యూ.
మరి పశు సంవర్ధక శాఖ తూర్పు గోదావరి జిల్లా వారు శకటం రానున్నది. తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు నిర్వహిస్తూ మరియు ముఖ్యంగా యువ కోళ్లు మరియు పందుల పెంపకానికి తోడ్పడుతూ యువ
తెల్ల తెల్లవారగానే తలుపును తట్టి లేపేది పాలు. ఆ పాలు అందించే పశుసంవర్ధక శాఖ శకటం సగర్వంగా ఏర్పాటుతో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రహదారు రహిత రహదారులు 531 కిలోమీటర్ల అభివృద్ధి పరచుటకు 2,266 లక్షల రూపాయలు 300
గ్రామీణ వ్యక్తిగత మరియు సామాజిక సుస్థిరత ఆస్తుల కల్పన.
హామీ పథకం ఏపీఓ రామ్ ప్రసాద్ గారు వారి ఆధ్వర్యంలో
మరి కాస్ట్ ఆప్టిమైజేషన్ ఎనర్జీ అండ్ ఫ్యూయల్లో భాగంగా విద్యుత్ సౌర శకటం స్వయంగా ప్రధానమంత్రి సూర్యఘర్ మరియు ప్రధానమంత్రి కుసుమ్ యోజన పథకాలను అమలు చేయటమే లక్ష్యంగా మన తూర్పు గోదావరి వినియోగించడానికి విన్నవిస్తుంది. 3 కిలోవాట్లకు 78,000 రూపాయల కేంద్ర ప్రభుత్వం రాయితీని ప్రతి ఒక్క
సూర్యఘర్ యోజన అంటూ విద్యుత్ వెలుగులను, విద్యుత్ జిలుగులను
మరి ప్రొడక్ట్ పెర్ఫెక్షన్లో భాగంగా పెద్ద ఎత్తున డిజిటల్ ఎగుమతులు మరియు గ్లోబల్ మార్క్ ఈవెంట్లు మరియు ట్రేడ్ షోలలో మెరుగైన భాగస్వామ్యంతో ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ బ్రాండ్గా గుర్తించేలా చేయడం. మరి స్వర్ణాంధ్ర 2047లో భాగముగా అదిగదిగో మరి ఆయిల్ ఫామ్ ఒక్క అలాంటి ప్లాంటేషన్ పంటలతో, అంతేకాకుండా వివిధ రకాలైన పూలు అలంకరణ మొక్కలతో అలరారే సబ్సిడీ రూపంలో అందిస్తూ
ప్రకృతి అలరారే ప్రకృతిని ఉద్యాన శాఖ పెద్ద ఆయన శకటంలో ఉన్న పెద్ద ఆయన్ని గమనించండి. ఆయన ఆనందం ఉందో ఆ శకటం, ఆ ఉత్పాదకత, ఆ కొబ్బరి, ఆ ఆయిల్ పామ్, ఆ ఆక్వా కల్చర్, ఆ టిష్యూ కల్చర్ డెవలప్మెంట్ ని శకట రూపంలో ప్రదర్శిస్తా ఉన్నారు. బండి వెనక బండి కట్టిన శకటం.
పేద ప్రజలకు తక్కువ ధరలో పౌష్టికమైన ఆహారాన్ని అందించడం. ప్రతి మానవునికి ఆహారం ప్రాథమిక అవసరం. పట్టణ ప్రాంతాల్లో పేదల ప్రాథమిక అవసరాన్ని కోల్పోతున్నారన్న పట్టణ ప్రాంతాల్లోని చాలా మంది ప్రజలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని కూడా ఆకలి, పేదరికం
లక్షల మంది అనేక అనేక అవసరాలని రాజమహేంద్ర కార్పొరేషన్ తీర్చిదిద్దుతున్న వ్యవస్థ శకట రూపంలో సగర్వంగా ముందుకు వస్తా ఉంది. The tableau of Rajahmundry municipal.
స్థలాల్లో మరియు గోదావరి నదుల్లో వేయకుండా మంచి
ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్, 5 రూపాయలకే ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్.
మరి నగరపాలక సంస్థ అధికారులందరూ కూడా వింటారాగా నగరపాలక సంస్థ శకటాలు చక్కగా
విశ్వవిఖ్యాత నటరత్న నందమూరి తారక రాముని
సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పరిపాలన, ప్రజాపాలన మెరుగుపరచడం మరియు నిర్ణయాత్మక ప్రక్రియలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఈ ఆర్టీజీఎస్ ను అనుసరిస్తూ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ద్వారా పారిశుధ్యం, నీటి సరఫరా, పైప్ లైన్ లీకేజీలు, రోడ్డు ఆక్రమణలు మొదలైన సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపడుతుంది. జీపీలకు కట్టినట్లుగా అద్దంలో చూపినట్లుగా కనబడుతూనే ఉంది. ఆర్ఎంసీ కంట్రోల్ రూమ్ ఏ విధంగా ఉంటుంది, మున్సిపల్ ఆఫీస్ లో కంట్రోల్ రూమ్ లో ఉన్నటువంటి స్టాఫ్ ఏ విధంగా వర్క్ చేస్తారు, 24/7 మరి 24/7 అన్ని రోజులు కూడా నిత్యం సేవలు అందిస్తూ నగరపాలక సంస్థ అధికారులు కూడా ప్రజల సేవలో నిమగ్నమై ఉన్నారు.
the real time in the decade of 2021 century, the real-time governance, it displays, it showcases how the government of Andhra Pradesh works for the better contribution, for the better services to each and every one, each and every citizen of Andhra Pradesh. Nothing like voting అంటూ మన ఆర్డీఓ గారి సంకల్పం, కలెక్టర్ మేడం గారి సంకల్పం, I vote for sure. ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలి అంటే రాజ్యాంగం యొక్క ప్రజల అవసరం లేదు. The only one and one slogan, ఓటే మన ఆయుధం టు change.
మరి రాజ్యాంగం మనకు కల్పించినటువంటి బ్రహ్మాస్త్రం ఏదైనా ఉంది అంటే అది ఒక్క మన ఓటు మాత్రమేనని సగర్వంగా తెలుపుతూ చక్కగా వస్తున్నారు ముందుకు. మరి తదుపరి రవాణా శాఖ తూర్పుగోదావరి కలిపి 5,82,41,860 తూర్పు Godavari రవాణా శాఖ
The powerful police officers, what a beautiful movement that you have parade నిర్వహిస్తున్న ఆర్టీఏ, ఆర్టీఓ డిపార్ట్మెంట్ శకటానికి the royal colour that you are.
2023 సంవత్సరంలో తూర్పు గోదావరి జిల్లాలో మరి ఫైర్ డిపార్ట్మెంట్ వారు అగ్నిమాపక వాహనాలు ఉంటాయి. ఇందులో నీటితో, వ్యక్తులతో, శాఖ జెండా.
Fire fighters are arriving, are approaching in the fire tableau.
Indian rescue centre.
ఈ మధ్యనే చూసాం, అగ్ర లాస్ ఏంజల్స్ కారు చిచ్చు చూసాం. అలాంటి ఫైర్ ఫైటర్స్
మన గ్యాస్ ఇది అగ్ని ప్రమాదాలకు గురైనప్పుడు మన దగ్గర ఉన్న వస్తువులతో ఏ విధంగా ఆర్పుతారో కూడా ఈ ప్రదర్శనలో చూపుతున్నారు.
మార్టిన్ లోదర్ గారి ఆధ్వర్యంలో, the district fire officer Martin Luther గారి ఆధ్వర్యంలో,
చమురు మంటలను ఫైర్ ఈవీ బి తరగతి
the district fire officer Martin Luther గారి ఆధ్వర్యంలో the fire fighters who are from
శిక్షణ పొందినటువంటి టీం.
ఆకాశంలో సగం, అవనిలో సగం, ఏమాత్రం ఏం తక్కువ కాదు అంటూ మహిళా రక్షక్ సామాజిక భద్రత మీద వేసుకున్నారు. నరసింహ కిషోర్ గారు లేచి నుంచుని అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. The superintendent of police force east.
చేసినట్లయితే చక్కగా మనం సైబర్ క్రైమ్ నుంచి కూడా భాగంగా 1.91 కోట్ల రూపాయల ధనాన్ని క్రిమినల్ చేతులకు దక్కకుండా హోల్డ్ చేయడం కూడా, ప్రజల అవగాహన కల్పించడం మరియు గంజాయి, మత్తు పదార్థాలు వీటికి సంబంధించిన నేరాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి గాను ఈ ఈగల్ టీం పనిచేస్తూ ఉంది. దీని టోల్ ఫ్రీ నెంబర్ 17.